జరీ చెక్స్ చిన్న చిన్న మనకి డిజిటల్ ప్రింట్ లాగా ఫ్లవర్ డిజైన్ ఉంది. బాగుంది సార్. హెవీ డోలా ఉంది కదా,
ఇదేమో కొంగు హెవీ డోలా జరీ చెక్స్. డోలాలో టజల్స్ రావు, కొంగుకి టజల్స్, మళ్ళీ మంచి జరీ బార్డర్ కూడా చూడండి ఎలా ఉంది.
రావు. చూడండి మొత్తం కూడా టూ సైడ్స్ కూడా మీకు కాంట్రాస్ట్ గా డిఫరెంట్ గా ఉంది బోర్డర్.
ప్లస్
శారీ అంతా చూడొచ్చు మీకు.
చూడండి మొత్తం జరీ, మేమైనా వీవింగ్ శారీ
అవును, కంప్లీట్ గా శారీ మొత్తం జరీ చెక్స్ ఉన్నదండి. మిడి మొత్తం ఉంది చెక్స్ అనేది.
మొత్తం బాగా గుర్తు.
దీనికి లేస్ వర్క్ అటాచ్ చేశారు.
మళ్ళీ లేస్ వర్క్ చూడండి, బాందిని ప్లస్ కలంకారీ డిజైన్ ఉంది, కౌ డిజైన్, కౌ ప్రింట్తో సూపర్ డిజైన్.
ఓకే, ఎంత బాగుందో చూడండి. చూడండి కౌ ప్రింట్ తో చాలా డిఫరెంట్ డిజైన్ అసలు.
లుక్ చూడండి ఎంత బాగుందో, ఇలాగా ఒకసారి లుక్ చూడండి.
అవును, Pure Banaras with rich పళ్ళు, పళ్ళుకి టజల్, శారీ అంతా జాల్ డిజైన్.
pure pure పళ్ళు టజల్స్,
కలర్ చూసారా? అండ్ శారీ అంతా చూడండి మంచిగా మీకు pure glass Tissue.
pure pure.
Okay,
ఇదైతే pure original crepe georgette, border కూడా కొత్తది.
అవును, చాలా నీట్ గా క్లియర్ గా కనిపిస్తుంది డిజైన్ కూడా.
డిజైనింగ్ చూడండి బార్డర్లో ఎలా ఉందో క్లియర్గా కనబడుతుంది.
హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ న్యూ లగన్ షా సారీస్ దగ్గర నుంచి పెళ్లి సందడి ఆఫర్ లో వెరైటీస్ అయితే తీసుకొచ్చేసామండి. అన్ని కూడా సూపర్ ఉన్నాయన్నమాట కలెక్షన్స్. మీకు ఇందులో పట్టు కనిపిస్తున్నాయి, మంచిగా హై ఫ్యాన్సీ డోలా sarees కనిపిస్తున్నాయి, మంచి షోరూమ్ టేస్ట్ ఉన్న వెరైటీ కానీ వర్క్ sarees కానీ అన్ని కూడా ఈ రోజు వీడియోలో మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఈ రోజు వెరైటీస్ అయితే మీకు అన్ని రకాలు కనిపిస్తున్నాయి నాకైతే ఇక్కడ.
అన్ని చాలా full heavy stock, heavy items, సముద్రం.
ఓకే,
ఈ పెళ్లి సందడి ఆఫర్ గురించి స్పెషల్గా మా అక్క చెల్లెలకి ఒక మాట చెప్తానండి. ఆన్లైన్లో చాలా కంప్లైంట్స్ మాకు,
ఎందుకు సార్?
ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మాకేమో లొకేషన్ తెలియట్లేదు. దాని గురించి ఒక సొల్యూషన్ ఉంది. హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయండి. మీరు స్క్రీన్ మీద కనబడే నెంబర్స్ ఉన్నాయి కదండి, మీకు 4 నెంబర్స్ కనబడుతున్నాయి స్క్రీన్ పైన ఆన్లైన్ గురించి. అది సేవ్ చేసుకుని హాయ్ అనే మెసేజ్ పెడితే చాలు, మీకు లొకేషన్ వచ్చేస్తుంది.
అంతే,
మీరు ఎక్కడున్నా ఈజీగా మా వేర్ హౌస్కి వచ్చేయచ్చు.
వచ్చేసేయచ్చు. అండ్ ఇంకొకటి పాపం ఫోన్ లిఫ్ట్ చేయడానికి లేదు.
అయినా నేను ప్రతి వీడియోలో
మీరు అక్కడ చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళు అంటే 4 నెంబర్స్ ఉంటాయి కదా, 4 నెంబర్స్ కూడా ఫోన్ పట్టుకునే తిరుగుతుంటారండి అటు ఇటు అటు.
దాన్ని కూడా ఏంటంటే ప్రాబ్లం, ఇప్పుడు వీడియో కాల్లో ఉన్నారు, మీది నార్మల్ కాల్ వచ్చింది, లిఫ్ట్ చేయలేరు, దానికి కొంచెం వెయిట్ చేయాలి మీరు.
అవును అవును,
లేకపోతే హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసి తొందరగా చెప్పించండి చెప్తే మీకు కాల్ కూడా చేయిస్తారండి.
అట్లా
ఇది ఒకటి మనం క్లారిటీ ఇస్తాం ఈరోజు. ఇంకా మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ కూడా నేను ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను కదండి. అఫ్జల్ గంజ్ నయాపుల్ తర్వాత మీకు Madina సర్కిల్, Madina సర్కిల్ దగ్గర మీరు సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో యూటర్న్ తీసుకుని వెంటనే కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ Exclusive showroom, దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse ఉందండి.
DFR exclusive.
ఇంకా చెప్పాను కదండి ఆన్లైన్ గురించి క్లారిటీగా మీరు మా నెంబర్ సేవ్ చేసుకోండి, లగన్ షా sarees పేరుతోని హాయ్ అని మెసేజ్ పెట్టండి, లొకేషన్ కూడా వచ్చేస్తుంది.
Okay సార్.
ఓకే మేడం, ఈరోజు అయితే వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇంకా జమాలు పెడుతూనే ఉన్నాడు రకాలు.
ఓకే, <chuckles>
ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
ఇక్కడ నుంచా?
ఇక్కడ నుంచి ఉన్నాయండి.
ఓకే,
ఫస్ట్ ఐటమ్ మీకు జరీ బార్డర్, జరీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
విత్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిగా ఉంది.
ఫ్యాబ్రిక్ సూపర్ అండి.
ఇది చూడండి మొత్తం కూడా ఇది జెరీ చెక్స్, చిన్న చిన్న మనకి డిజిటల్ ప్రింట్ లాగా ఫ్లవర్ డిజైన్ ఉంది శారీ మొత్తము. శారీ మొత్తం ఇలా వస్తుందా సార్?
మొత్తం మొత్తం వస్తుంది, అన్నిటికీ వస్తాయి.
చెక్స్ కానీ ఇట్లా. Okay
checks వస్తాయి, డిజైన్స్ వస్తాయి, ప్లస్ సెపరేట్ ఫ్యాన్సీ బ్లౌజ్ కూడా వస్తుంది అండి. ఫ్యాబ్రిక్ హెవీ ఉంది, నార్మల్ కాదు.
okay
బ్లౌజెస్ కూడా చాలా ఫ్యాన్సీగా హెవీగా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్. ఇలా కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
okay
ఇలా చూడండి.
okay sir. 5 pieces?
5 pieces matching set, only 199 rupees, 9 రూపాయలు, only 199.
మరి ప్రైస్ సార్ ఇది? 199 రూపాయలండి కేవలం అయితే. Okay
Next item dola jacquard border zari checks zari item, fancy variety, fancy quality.
okay,
చూడండి, ఇదేమో కొంగు హెవీ డోలా జరీ చెక్స్ జేకాట్ చూడండి,
బాగుంది సార్. హెవీ డోలా ఉంది కదా. ఓకే, బోర్డర్ కూడా చూసారా ఎంత నీట్ గా ఉందో మీకు బోర్డర్ కూడా.
ప్లస్ బ్లౌజ్.
అండ్ ఇది బ్లౌజ్. Okay sir. ఇందులో
ఇందులోని 10 కలర్స్ 10 డిజైన్స్
అచ్చా ఓకే, 10 కలర్లు 10 డిజైన్లు.
చూడండి. ఇవన్నీ డిజైన్స్ అన్నీ కూడా హిట్ డిజైన్స్ అనమాట.
ఓకే, అవును.
ఏ డిజైన్ కూడా నార్మల్ లేదు, అన్నీ కూడా హెవీ డిజైన్స్ వస్తాయండి.
ఓకే
చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా సూపర్, మోడల్ కూడా సూపర్, వెరైటీ కూడా సూపర్. అన్నీ మీకు బాక్స్లో తీసుకుంటే మాత్రం ఇవన్నీ ఇవ్వండి.
ఓకే సార్,
బంబు క్రష్ కూడా వచ్చేసింది ఇందులో.
బంబు క్రష్ కూడా వచ్చింది. అది మొన్న ప్రీవియస్ గా చూపించారు కదా సార్.
బంబు క్రష్ ప్రీవియస్ ఇప్పుడు ఇంకా రన్నింగ్లో ఉంది మాకు.
అవును,
డిజైన్లు కూడా మేమేమో ఇవన్నీ ఇంకా రిపీట్ మీద రిపీట్ తెప్పిస్తున్నాం, ఇస్తున్నాం. బంబు క్రష్ మీ చేతిలో ఉన్నది కూడా, అది కూడా బంబు క్రష్ అండి.
చూడండి ఎంత బాగుందో డిజిటల్ ప్రింట్ వచ్చి మొత్తం. అంటే 10 pieces sir?
10 pieces, 10 colours, 10 designs వస్తాయండి.
ఓకే
చాలా బాగుంటాయి. ఇలా బండల్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ బండల్స్ చూసుకోవచ్చు మీరు.
ఓకే, ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి.
చూడండి, ఇవన్నీ బండల్స్ వస్తాయి, చాలా రకాలు. మీరు 500 చీరలు తీసుకున్నారంటే 500 రకాలు ఇస్తాను మీకు.
ఓకే సార్, అవునా? ఓకే, మరి ప్రైస్ సార్ ఇది?
అన్ని డిజైన్లు ఉన్నాయి. ఇది ఓన్లీ 260 రూపీస్, 260 రూపాయలు.
అవునా సార్? మొన్న మొన్న చూసుకుంటే బంబూ క్రష్ కూడా మనకి 550 600 ఉంది కదా సార్.
అవునండి,
ఇప్పుడు జస్ట్ ఓన్లీ 260కి ఇచ్చేస్తున్నారు.
260, 260, 260.
ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి.
చూసారండి? చాలు రా బాబు, చాలు చాలు.
ఫుల్ ఎంత స్టాక్, ఎంత భయ ఇక్కడ ఎక్కేసాడు మొత్తానికి.
ఎక్కిసాడు ముందే, తాటి చేతి మీద ఎక్కేలా ఎక్కేసాడు ముందే, బండలు వేసేస్తున్నాడు అన్ని.
ఓకే, ఇంకా వేస్తూనే ఉన్నాడు. ఫుల్ స్టాక్ అయితే ఉందండి మీకోసం.
Full stock, full stock.
Varieties అయితే చాలా బాగుంది. ఓకే
ఇచ్చండి. నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి చూడండి. ఫస్ట్ మనం డోలాతో కంపేర్ చేద్దాం.
ఓకే ఓకే,
ఓకే, డోలా ఫ్యాబ్రిక్తో కంపేర్ చేద్దాం. కొత్త ఫ్యాబ్రిక్.
అవును
ఓకే మేడం. ప్లస్ డోలాలో మీకు జరీ లైన్స్ రాదు, దీనికి జరీ ఉంది.
అవును, రావు.
ఫ్యాబ్రిక్ మొత్తం కూడా గోల్డెన్ జరీ అనండి, కాకపోతే మెత్తగా ఉంటుంది.
ఓకే,
మళ్ళీ దీనిపైన డిజిటల్ ప్రింట్. డోలాలో టజల్స్ రావు, కొంగుకి టజల్స్, మళ్ళీ మంచి జరీ బార్డర్ కూడా.
రావు. ఓకే,
ఇన్ని రకాలు ఉన్నాయి ఒకటే వెరైటీలో. చూసారండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
అవును సార్.
యాక్చువల్లీగా రేంజ్ కూడా ఇది 850 రూపీస్ రేంజ్ ఐటమ్.
ఎందుకంటే ఫ్యాబ్రిక్ షైనింగ్ మంచి ప్రీమియంగా మీకు చూస్తే తెలుస్తుందండి.
ఇది బనారస్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి.
అవును.
ఇది బనారస్ ఐటెంలో మనం 4 piece matching sets plus designs మారుతాయి ఇందులో మీకు. ఇక్కడ ఇదిగోండి, ఇలా ఉంటాయి డిజైన్లు కూడా చూసుకోవచ్చు మీరు.
ఓకే, ఇట్లా ఉంటాయండి డిజైన్స్ ఇట్లా.
ఇదిగోండి, దీని పేరు కూడా గ్లాస్ టిష్యూ అండి.
Okay, glass tissue.
Glass Tissue digital print అండి. ఇది చాలా బాగుంటుంది.
ఓకే, ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి డిజైన్స్ అయితే.
ఇది కావాలంటే మాత్రం తొందరగా ఆర్డర్ పెట్టండి, లిమిటెడ్ స్టాక్. తర్వాత మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే, ఎన్ని వేలు కావాలంటే అన్ని వేలు ఇస్తాను.
అవునా?
కాకపోతే మీరు ఫస్ట్ రెస్పాన్స్ చూసుకోండి, మీకు కూడా ఎలా ఉంటుందో.
ఓకే, మరి కాస్ట్ సార్?
Only 425 rupees, 425.
425. చాలా బాగుంది. ఓకే.
ఇది మనం చూడండి, ఇప్పుడు వచ్చే కాటన్లోని ఈ జరీ బార్డర్ మనం స్పెషల్గా బాక్స్ ప్యాకింగ్లో తెప్పించాం.
అచ్చా, ఓకే.
అంటే ఇప్పుడు పెట్టుబడులకి మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కదండి, అందుకే నేను ఈ బిగ్ బాక్సెస్ కూడా చాలా ప్రిఫర్ చేసి కొన్ని స్పెషల్ వెరైటీస్కి ఈ బాక్సెస్ చేయించి మేము మా అక్క చెల్లెల గురించి మొత్తం ఈ బాక్సెస్లో ఇస్తున్నాం.
అవును. ఓకే. ఫస్ట్ ఇది బ్లౌజా సార్?
బ్లౌజ్ ఫస్ట్ బ్లౌజు, తర్వాత కొంగు, తర్వాత శారీ.
ఓకే.
చూడండి చూడండి ఎలా ఉంది.
ఓకే సార్, చూడండి మొత్తం కూడా టూ సైడ్స్ కూడా మీకు కాంట్రాస్ట్గా డిఫరెంట్గా ఉంది బోర్డర్.
ప్లస్ డిజైన్ కూడా న్యూ మేడం.
అవును,
మనం రెగ్యులర్ వచ్చే నార్మల్ డిజైన్ కాదు ఇది, మనం డిజైన్ మార్చేసాం, అది కొత్త డిజైన్ తెచ్చాం అనమాట.
కాదు. ఓకే.
న్యూలో న్యూ డిజైన్. ప్లస్
ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ చూసుకుంటే 8 వచ్చినాయి.
8 అండి, 8 colours
Okay, 8 colour matching set with catalogue.
with catalogue combo box packing ఇలా వస్తుందండి మీకు 340 రూపీస్, 40 రూపాయలు.
Okay sir, మరి ప్రైస్? 340 రూపాయలు.
నెక్స్ట్ వెరైటీ కూడా చాలా బాగుంటుందండి. ఇదైతే లాస్ట్ టైం కూడా మనం కొత్త డిజైన్ చూపించబట్టి ఈరోజు మళ్ళీ ఇంకో కొత్త డిజైన్ వచ్చిందండి.
ఓకే, ఇది రిచ్ పళ్ళు అండ్ శారీ అంతా చూడొచ్చు మీకు.
చాలా బాగుంది. చూడండి, రిచ్ పళ్ళు విత్ జరీ. చూడండి మొత్తం జరీ, మేమైనా వీవింగ్.
అవును, కంప్లీట్గా.
ప్లస్ బ్లౌజులో కూడా zari border.
అండ్ ఇది బ్లౌజ్. Okay.
Plus colours matching కూడా చూడండి. కలర్ మ్యాచింగ్ ప్రతిసారి మారుతూ ఉంటుందండి. కలర్ సెట్ మ్యాచింగ్ మీకు చాలా బాగుంటాయి కలర్స్.
అవును. ఓకే,
చూడండి టోటల్గా ఇందులో 6 కలర్స్ the matching చిన్న సెట్ అండి.
మరి ప్రైస్ సార్?
స్టాక్ చూద్దామండి ముందు. ఇక్కడ చూడండి, ఇంకా వెనక దాకా ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయి సార్, ఇక్కడ నుంచి ఇంకా అక్కడ దాకా ఉన్నాయి, అక్కడ దాకా ఉన్నాయి Full.
ఇదంతా ఇదే స్టాక్, అక్కడ దాకా ఉన్నాయండి, అక్కడ వరకు ఉన్నాయి. Full stock, full designs.
Okay,
మీకు 10-12 డిజైన్లు ఉన్నాయి ఇందులోని, డిఫరెంట్ డిఫరెంట్
ఫుల్ ఎంత స్టాక్ గా ఉంటే అంత స్టాక్ రెడీగా ఉంది.
రెడీగా ఉంది చూడండి, అన్ని
మరి ఇంత స్టాక్ ఇంత బల్క్ గా చూపిస్తున్నా అంటే ప్రైస్ కూడా ఏదో షాకింగ్ ప్రైస్ ఇస్తుంటారు.
ఉంటుంది. మనం స్ట్రైట్గా 550 ఐటమ్ ఓన్లీ 390 రూపీస్, 390.
మరి అదే కదండి రీజన్ అయితే. Okay sir.
Catalogue combo box packing zari checks zari బార్డర్లోని ఈ మ్యాచింగ్ బాగా నడుస్తుందండి. ఇది మ్యాచ్ మేళాలో వచ్చే మ్యాచింగ్ మనం ఈ వెరైటీలో తెచ్చామండి, చాలా బాగుంది.
ఓకే, అచ్చా, ఓకే.
ఇది కూడా అలాగే స్టార్టింగ్లో బ్లౌజ్ ప్లస్ పళ్ళు, శారీ
బ్లౌజ్ అండ్ పళ్ళు, శారీ మొత్తం జరీ చెక్స్ ఉన్నదండి, మిడి మొత్తం ఉంది చెక్స్ అనేది చూడొచ్చు.
మొత్తం. అంటే ఇప్పటివరకు మిడిల్లో డిజైన్ చూసాం, ఇది మిడిల్లో ప్లెయిన్ ఇచ్చి పైన కిందన డిజైన్ అలాగనమాట.
అవును, టూ సైడ్స్ డిజైన్ ఇచ్చారు.
ఇది కూడా కొంచెం డిఫరెంట్గా న్యూ కలెక్షన్, న్యూ మోడల్ అండి.
ఓకే.
ఇది చాలా బాగుంది, సూపర్.
వావ్, కలర్ మ్యాచింగ్ అయితే సూపర్ ఉంది. ఇట్లా పెడుతున్నాం చూడండి, 2 కలర్స్.
ఇలా పెడతాను, కలర్స్ చూడండి
ఓకే సార్.
చాలా బాగుంటాయండి. కలర్స్ అయితే సూపర్గా ఉంటాయి.
అవును, 8 colour matching.
8 colours the matching set with catalogue combo box packing 375 rupees, 375.
375 అంతేనా సార్? అచ్చా, ఓకే.
నెక్స్ట్ మేడం, ఈ సిల్వర్ పట్టు అయితే తెలుసు కదండి, బాగా గుర్తు.
నెక్స్ట్, అవును, దీనికి లేస్ వర్క్ అటాచ్ చేశారు.
మళ్ళీ లేస్ వర్క్ చూడండి, ఇది చూసారండి శారీ.
ఓకే. శారీ మొత్తం. అవును, అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ కి కూడా వర్కా సార్?
బ్లౌజ్ కూడా బ్రోకెట్ బార్డర్ వచ్చేస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా బార్డర్ అండి, బ్లౌజ్ కూడా బార్డర్ ఇద్దాం మేడం.
Okay, lace work. Okay.
మరి ఇది మీకు ఐడియా ఉండొచ్చు, బార్డర్ వస్తే ఏం రేట్ ఉంటుందో.
అవును సార్, ఉంటుంది కదా ఖచ్చితంగా మనకి 750 ప్లస్ ఉంటుంది.
ఉంటుంది.
అవును.
ప్లస్ ఇందులో 4 కలర్స్ చిన్న సెట్ మీకు.
ఓకే.
అవే కలర్స్, దానికి మనం బార్డర్ పెట్టించాం, కట్ వర్క్ బార్డర్.
ఓకే. మరి ప్రైస్?
ప్రైస్ చెప్పానంటే స్టాక్ అంతా అయిపోతుందండి, అందుకే చెప్పను అంటున్నాను.
అవునా?
చెప్పిమంటారా?
మరి చెప్పండి సార్ ఒకసారి.
ఓన్లీ 450 రూపీస్, 400 విత్ బార్డర్తో పాటు.
450 విత్ బార్డర్తో పాటు.
వితౌట్ బార్డర్ కూడా రాదు ఆ రేట్లో మీకు.
అస్సలు సార్.
విత్ బార్డర్ 450 అంటే శారీ అంటే మీరు
మళ్ళా బార్డర్ కూడా శారీ ఏ కలర్ ఉందో అదే colour matching తో border.
tone to tone matching border మీకు.
Super sir, అసలు ఫ్రీ అట్లా.
శారీ తీసుకోండి, బార్డర్ ఫ్రీ. ఈ డిజైన్ ఇది చూడండి ఎలా ఉందో, మ్యాచింగ్ క్వాలిటీ కొత్తది.
ఓకే.
ఈ బార్డర్ కూడా కొత్తదండి, జరీ బార్డర్.
కొత్తది. అవును.
ఫ్యాబ్రిక్ కూడా న్యూ వచ్చిందండి. ఇది కూడా మనం మంచి ట్రే బాక్స్ ప్యాకింగ్లో ఇస్తున్నాం, చాలా బాగుంటుందండి.
ఓకే.
చూడండి ఇందులోని కలర్ బాందిని ప్లస్ కలంకారీ డిజైన్ ఉంది, కౌ డిజైన్, కౌ ప్రింట్తో సూపర్ డిజైన్.
ఆహా, బాందిని ప్లస్ కలర్ డిఫరెన్స్ ఎంత బాగుందో చూడండి. చూడండి కౌ ప్రింట్ తో చాలా డిఫరెంట్ డిజైన్ అసలు.
లుక్ చూడండి ఎంత బాగుందో, ఇలాగా ఒకసారి లుక్ చూడండి ఎంత బాగుందో.
అవును, చాలా బాగుంది సార్,
జరీ బార్డర్తో ఇలాగా లుక్ చాలా బాగుంటుందండి.
సూపర్ ఉంది.
ప్లస్ బ్లౌజ్ కూడా ఇలాగా లాస్ట్ నేను బ్లౌజ్ వస్తుందండి.
ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చేసారు. ఓకే.
ఇందులో కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ ఉన్నాయండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ అన్నీ కూడా.
ఓకే సార్, ఇట్లా వస్తుంది కలర్ మ్యాచింగ్ విత్ క్యాట్లాగ్తో పాటు ఉంటుంది.
చూడండి విత్ క్యాట్లాగ్, ఇది కూడా with catalogue.
okay.
Only to only 375, 75
మరి cost 375 sir. ఇప్పుడు దాకా చూసినా ఎంత ఫ్యాన్స్ అయినా కూడా మనకు 500 దాటలేదు.
దాట్లే దాట్లే. ఇవన్నీ 500 ప్లస్వి మనం అన్ని మైనస్లో తెచ్చేస్తాం అనమాట.
అవును. ఓకే.
మనం ఎప్పుడు కూడా మైనస్ డిగ్రీలోనే నడుస్తూ ఉంటాం.
<laughs> నెక్స్ట్ ఏంటి సార్? ఏందో చాలా వెరైటీలు పెట్టేశారు ఇక్కడ అసలు.
కొత్త మోడల్ అంటే ఇందులో ఎన్ని డిజైన్లు ఉన్నాయో ఒక పార్సల్ మొత్తం చూపిస్తానండి మీకు.
ఓకే.
చాలా బాగుంటుందండి, pure
కంప్లీట్ గా pure Banaras with rich పళ్ళు, పళ్ళుకి టజల్, శారీ అంతా జాల్ డిజైన్.
పళ్ళు కిటాదల్స్.
కలర్ చూసారా? ఆ ఫ్యాబ్రిక్ కానీ షైనింగ్ కానీ ఎంత మంచిగా అవుతుందో చూడండి.
చూడండి
Blouse sir?
Blouse contrast border.
అచ్చా, ఓకే.
అంటే ఇందులో ఎంత బంగారం ఉందో చూసుకోండి, మీకు ఎంత వెండి ఎంత బంగారం ఉందో ఇందులో చూసుకోండి.
అవును, చూడండి ఇట్లా.
చూసారా ఇంత జరియో, హెవీ జరీ అనమాట.
ఓకే. ఓకే.
క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈసారి మనం టోన్ టు టోన్లో వచ్చేదాన్ని ఇప్పుడు కాంట్రాస్ట్లో కొత్త డిజైన్స్ తెస్తున్నాం. ఇందులో ఇలాగా డిజైన్లు చాలా ఉన్నాయండి మీకు.
ఆహా, ఓకే.
ఇందులోని నో సెట్ వైజ్ మీకు ఎన్ని డిజైన్స్ ఎన్ని కలర్స్ నచ్చి చూడండి.
అచ్చా, కలర్స్ కూడా అసలు ఎంత బాగున్నాయో. కలర్ మ్యాచింగ్స్ కూడా చూడండి, ఎన్ని డిజైన్స్ ఇవన్నీ కూడా different designs, different colour matchings చూడండి ఎంత బాగున్నాయో.
చూడండి మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఓకే సార్. ఆహా, ఓకే.
ఇందులో సింగిల్ సింగిల్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు మీరు.
ఇంకా ఇట్లాంటి ఆప్షన్ ఇచ్చారంటే అందరూ ఒక్కొక్కళ్ళు 10 10 20 20 తీసుకెళ్ళిపోవచ్చు.
ఇంకా
ఎందుకంటే సెట్ వైజ్ లేదు, అన్ని కలర్కి ఒకటి డిజైన్ ఒకటి కూడా తీసేసుకోవచ్చు.
అంటే తీసుకోవచ్చు. డబల్ కావాలి తీసుకోండి, సింగిల్ కావాలి తీసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని మీరు తీసుకున్న స్టాక్లో యాడ్ చేసుకోవచ్చు.
మరి price sir?
Only to only 1240 rupees, 1240.
1240యా? చాలా చాలా బాగుందండి నిజంగా. క్వాలిటీ చూస్తేనే అర్థమవుతుంది ఎంత హెవీ క్వాలిటీ ఉందని.
ఈరోజు సూపర్లో సూపర్ వెరైటీ చూడండి. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ కలంకారీ డిజైన్లో కొత్త మ్యాచింగ్లోనండి, చాలా బాగుంటుంది.
ఓకే.
కాన్సెప్ట్ సూపర్ అండి. ఇది డిజైన్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉందో, ఇది పళ్ళు,
వావ్! ఇదైతే పళ్ళు అండ్ శారీ అంతా చూడండి, మంచిగా మీకు ప్యూర్ గ్లాస్ టిష్యూ, అది కూడా బెనారస్ ఐటమ్ అన్నమాట.
ప్యూర్ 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 బనారస్.
సూపర్. బొటిక్స్ వాళ్ళకి కూడా చాలా మంచిగా ఉంటదండి మీకు తీసుకెళ్తే.
బొటిక్లో అయితే ఇది హిట్లో హిట్ వెరైటీ అండి.
అవును,
బ్లౌజ్లో కూడా ఫోమ్ పెట్టి ప్యాక్ చేస్తున్నాం చూడండి, అంత హెవీ క్వాలిటీ.
అంటే అంత క్వాలిటీ.
ప్లస్ ఇలా బ్లౌజ్కి బూటాలో హ్యాండ్స్కి కూడా ప్రింట్లో కూడా ఇలా చేయించాను చూడండి, మొత్తం కలంకారీ హెవీ ఉంటుంది.
ఓకే ఓకే. కలంకారీ అండి, మొత్తం బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా హెవీ ఉంది సార్. ఓకే.
ప్లస్ ఇది ఏంటంటే మీకు స్పెషల్గా ఈ కలంకారీ బ్లౌజ్కి మంచి ఈ మగ్గం వర్క్ ఉంది కదండి, ఈ టేస్ట్ అనేది హిట్ అయిపోయింది బాగా, ఇప్పుడు బాగా హిట్ అయిందండి.
అవును. యా. ఓకే.
సూపర్లో సూపర్. కలర్స్ కూడా ఈసారి చూడండి, అన్ని కొత్త కలర్స్ ఉన్నాయి.
అవును, 6 కలర్స్.
6కి 6 కూడా కొత్త కలర్స్, కొత్త బార్డర్, కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ.
మరి ప్రైస్ సార్?
ఓన్లీ 920 రూపీస్, 20 రూపాయలు.
920 రూపాయలు. సూపర్ అండి, నిజంగా అసలు ఎంత బాగుందో కదా, నిజంగా చాలా బాగుంది.
సూపర్ కలెక్షన్, కొత్త కలెక్షన్. నెక్స్ట్ వెరైటీ, ఇప్పటి వరకు బ్లౌజ్కి వర్క్లు, బార్డర్లు అవన్నీ చూసాం.
అవును.
ఇందులో ఈరోజు డిఫరెంట్గా ఉందండి, చాలా క్లాస్గా ఉంటుంది ఐటము.
అవునా? ఓకే.
ఇదైతే pure original crepe georgette, border కూడా కొత్తది.
అవును, చాలా నీట్గా క్లియర్గా కనిపిస్తుంది డిజైన్ కూడా.
డిజైనింగ్ చూడండి బార్డర్లో ఎలా ఉందో క్లియర్గా కనబడుతుంది. మళ్ళీ రిచ్ పళ్ళు చూడండి, ఇది చూసారా, రిచ్ పళ్ళు ప్లస్ మొత్తం కాన్సెప్ట్ డిజైన్.
ఓకే. అవును సార్. బాగుందండి శారీ. ప్లస్ మొత్తం బుటీస్ ఎక్కడ
బార్డర్కే బార్డర్ అయితే ఫుల్ హిట్ అండి. ఈ బార్డర్లో లేస్ బార్డర్ చూసారు ఎంత నీట్గా ఉందో,
ఆ బార్డర్ తీసుకోవాలంటేనే మనకి ఈజీగా 900,000 ఉంటుంది సార్, ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుందండి. బ్లౌజ్ ప్లెయిన్ ఉంది అనుకుంటున్నాను నేనైతే, కాకపోతే ఓపెన్ చేద్దాం ఏముందో.
ఓకే.
ఇది చూడండి, ఇందులో మీకు వన్ సైడ్ ఏమో shibori plus one side zari, బ్లౌజ్కి సెట్ చేసుకోవడానికి అనమాట.
ఆహా! okay. zari ఇచ్చారు. ఓకే. అవును.
హ్యాండ్స్కి లేకపోతే బ్యాక్ సైడ్ ఎక్కడైనా 2 options, different combination 2 ఆప్షన్స్ ఇచ్చారు.
డిఫరెంట్ కాంబినేషన్స్‌గా 2 options ఇచ్చారు.
పింక్కి Pink వస్తుంది అనమాట.
Okay. Okay.
మీకు జరీ బార్డర్ కూడా ఉంది, చాలా బాగుందండి.
హ్మ్.
ఇది కూడా లేటెస్ట్గా కొత్త కాన్సెప్ట్, కొత్త creation, new design.
ఓకే. New designs.
ఇందులో మీకు ఇలాగా డిజైన్లు మారిపోతాయి, మళ్ళీ కలర్ కూడా మారుతుంది, డిజైన్ మారుతుంది.
Okay. ఓకే.
బార్డర్ డిజైన్ అయితే ఒకటే, మీకు ఒకటే బార్డర్ ఇస్తున్నామండి.
ఆ! బోర్డర్ అయితే ఒకటే. శారీలో డిజైన్స్ అనేవి మీకు చేంజ్ అయితుంటాయి.
చేంజ్ అవుతూ ఉంటుంది, బార్డర్లు చేంజ్ అవుతాయి, మీకు డిజైన్ జరీ అన్నీ చేంజ్ అవుతాయి.
మొత్తం. Okay sir. హ్మ్.
చాలా బాగుంటుందండి. New concept, new model, new design. ఇది కూడా న్యూ వెరైటీ.
మరి ప్రైస్ సార్ ఇది?
ఓన్లీ 980 రూపీస్, 980 రూపాయలు అంతే.
980 రూపాయలు అంతే. నేను మీరు 1200 1250 చెప్తారనుకున్నాను.
ఆ రేటే ఉంటుంది మార్కెట్ రేట్ ఏదైతే. లగన్ షా రేట్ అయితే ఓన్లీ టు ఓన్లీ 980 రూపీస్.
ఆ! ఆ! ఓకే. సో, ఈరోజు వెరైటీస్ అయితే మంచిగా బెనారస్ హై ఫ్యాన్సీ చూసేసాము.
ఇంకా చూసారు కదండి వెరైటీస్
అన్ని సూపర్ వెరైటీస్ ఉన్నాయండి. క్యాటలాగ్స్ కానీ, ఫ్యాన్సీ డోలా కానీ, పట్టు కానీ, మంచిగా మీకు డోలా వెరైటీస్ 500 ప్లస్ అన్ని కూడా ఆఫర్లో ఇచ్చేసారు అది కూడా.
కట్టు కానీ ఆఫర్లు ఇచ్చేస్తాను.
సో, ఇట్లాంటి ఆఫర్స్ మీకు దొరకాలి అంటే న్యూ లగన్షా శారీస్లోనే పెళ్లి సందడి ఆఫర్స్లోనే మీకైతే అవైలబుల్గా ఉన్నాయండి ఈ ఆఫర్స్ అన్ని. సో, ఎవరికి మిస్ చేసుకోకండి. సార్ చెప్పినట్టు మీకు ఏదైనా వెరైటీస్ కావాలంటే మాత్రం ఒకటి నెంబర్ కాదు పాపం, 4 నెంబర్స్ ఇస్తున్నారండి.
4 numbers plus help line number కూడా ఉందండి. ఆ 4 నెంబర్స్లో కూడా చెప్పాను కదండి మీకు. కొంచెం బిజీగా ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ కూడా కాల్ చేయొచ్చు. లేకపోతే మీరు location గురించి కూడా కాల్ చేసే అవసరం లేదు.
Okay
మీరు నెంబర్ సేవ్ చేసుకోండి, హై అని పెడితే మీకు లొకేషన్ ఆటోమేటిక్గా మెసేజ్లో వచ్చేస్తుందండి.
okay sir, okay.
Okay, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.